కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ కర్రావు. మట్టి వాసనల కథకుడిగా పేరు పొందిన రచయిత కాట్రగడ్డ దయానంద్ గారి రచన ఇది. వీరి కథలు పండుటాకు గుండ్లకమ్మ తీరాన అనే కథా సంపుటిగా వెలువడ్డాయి. గూడు, పండుటాకు, గుండ్లకమ్మ తీరాన వంటి కథలు చాలా ప్రసిద్ధి పొందాయి. ప్రస్తుత కథ కర్రావు పంతొమ్మిది వందల తొంభైలో ఏప్రిల్ ఒకటిన ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి కాట్రగడ్డ దయానంద్ గారి కథ కర్రావు. గొర్రెల మంద దుమ్ము రేపుకుంటూ హడావిడిగా కదిలిపోయింది. పిల్లలందరూ ఆ దుమ్ములోనే గోళీలాడుకుంటూ పెద్ద పెద్దగా గోల చేస్తున్నారు. పిన్నా గుడ్డలయ్యి అంటూ సాకలి గోవిందు వరండాలో నుంచి కేకేసింది. కాసేపు ఉండవే గోవిందు, పొయ్యి మీద తిరగమూత మాడిపోతుంది అంటూ లోపల నుంచి సావిత్రమ్మ బదులు చెప్పింది. బయట అలానే గోడ కానుకుని పరధ్యానంగా రోడ్డు మీదకు చూస్తోంది గోయిందు. ఎవరో సాధువు మాతా భిక్షాందే అంటూ ఇంటింటికి తిరుగుతున్నాడు. కోడిగుడ్ల సాయిబు గుడ్లు కొని పనిలో పనిగా ముసలి అచ్చమ్మ మనుమరాలకి దడుపు మంత్రం వేస్తూ తెగ ఆవులిస్తూ ఆయాసపడుతున్నాడు. ఇవేవీ గోయిందమ్మ దృష్టికి పోలేదు. ఆమె నల్లగా ఎత్తుగా ఉంటుంది. పుట్టడమే ఒక కన్ను మెల్లతో పుట్టింది. పుట్టిన తర్వాత ఇంకో కంట్లో పువ్వు కూడా వేసింది. ఆమె వికారంగా ఉన్నా ఈడేరిన మరుసటి ఏడే సాకలి సూరయ్య పెళ్ళాంగా ఈ ఊరు చేరింది. ఇప్పుడు ఆమెకు పాతికేండ్లు. గుడ్డల మూటల బరువు వీపు మొయ్యడాన నడుం కాస్తంత ముందుకు వంగిపోయినట్లుంటుంది. ఏమే గోయిందు, నేనిన్నది నిజమేనా అంటూ సావిత్రమ్మ మైలబట్టల్ని తీసుకొచ్చి గోయిందు ముందు పడేసింది. గోయిందు ఉలిక్కిపడి వేసిన బట్టల్ని జాగ్రత్తగా మడుచుకోసాగింది.
కొన్ని కొన్ని విషయాలు వాటంతటవే అందరికీ తెలుస్తాయే అంది సావిత్రమ్మ మళ్ళీ. ఇదిగో ఈ పీట మీద కూర్చో. పీట మీద కూర్చుంటూ కళ్ళ వెంబడి నీళ్లు తెచ్చుకుని అంది గోయిందు. అయితే ఈ సంగతి ఆసాములేళ్లలో కూడా తెలిసిపోయిందన్నమాట అని పైకి అని, సంవత్సరం నుంచి గుండెల్లో దాచుకున్నా దాచుకునే లాభం అని మనసులో అనుకుంది. నే విన్నది నిజమేనన్నమాట ఆరాగా అడిగింది సావిత్రమ్మ. ఏం చెప్పమంటావు పిన్నావు, ఆయనకు ఉద్యోగం పెర్మనెంట్ అయిన దగ్గర నుంచి నువ్వు బాగా లేవు, నిన్ను విడిచిపెట్టి వేరే దాన్ని తెచ్చుకుంటానంటున్నాడు. ఆ ఊళ్ళోనే మా కులందేనంట. మొగుడు చచ్చిన గొడ్డు మూతముండ మాయ చేసిందో మరుగుడు మందు చల్లిందో గాని నా మొగుణ్ణి నాకు కాకుండా చేస్తుంది. ఎప్పుడన్నా ఆయన ఇంటికొచ్చినా పిల్లి మీదో కుక్క మీదో పెట్టి కొడుతున్నాడు పిన్ని, చిన్నగా ఏడుస్తూ చెప్పింది గోయిందు. అయినా పదేళ్లు కాపురం చేసి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వాడికి ఇదేం తెగులే, నీ అలుసు చూసుకునే గాని మరుగుడు మందులు లేవు, మంత్రాలు లేవే పిచ్చిదానా. అయినా మీ కులంలో మారుమనువులు చెల్లుతాయి కదా. లేదు పిన్నాం, మొన్న మధ్య పస్తికి కూడా వెళ్ళొచ్చా. వాళ్ళు అదే మందు పెట్టారనే చెప్పారు. మారుమనువు చేసుకుని వాడొస్తే ఆ ఎదవముండతోటి కాపురం పంచుకుంటానా, సావనైనా సస్తాను గాని. తొందరపడి పిరికి పనులు చెయ్యబాకు, నీ ఉసురు తగిలి నీ పిల్లల గతి ఏమవుద్దో ఆలోచించావా అంటూ అన్నం కూరలు తెచ్చి గిన్నెలో వేసి టిఫిన్లో మజ్జిగ పోసింది సావిత్రమ్మ. రేపైతే మా అయ్య వస్తాడు, మా కులం వాళ్ళందరూ కూర్చుని ఏది నిర్ణయిస్తే అదే అమలవుద్ది. పైకి లేచింది గోయిందు. వీపు మీద పెద్ద గుడ్డల మూట వేసుకుంది. దానిమీద చిన్న మూట, ఆ దానిపైన అన్నం గిన్నె, చేతిలో మజ్జిగ టిఫిను. సాకలిపాలెం వైపు కదిలింది గోయిందమ్మ. అమ్మా అమ్మా, తమ్ముడు మట్టి తింటున్నాడే అంటూ కూతురు ఎదురొచ్చింది. అన్నం గిన్నె కూతురు చేతికిచ్చి గుడ్డల మూటల్ని దబ్బును కింద పడేసింది. ఇంట్లో నుంచి ఇంకో గిన్నె తెచ్చి వరి అన్నం కూరలు అందులోకి తీసింది. మిగిలిన జొన్న సంకటి వరిగా అన్నం బయట పందుల తొట్లో పడేసింది. కొడుకుని దగ్గరకు తీసుకుని కింద మట్టిలోనే కూలబడి జాకెట్టు ముడివిప్పి వాడికి పాలేయసాగింది. గోయిందమ్మ ఆ ఇంటికి కాపురానికొచ్చి పదేళ్లయింది. వచ్చి రాగానే ఆడదిక్కులేని సంసారాన్ని ఒక దారికి తేవాలని నిర్ణయించుకుంది. చెయ్యలేనని మానుకున్న ఇళ్లను ఆమె మళ్లీ ఉతకడం మొదలుపెట్టింది. సంవత్సరానికి ఐదారు పందులన్నా పెంచి అమ్మించేది. కూలడానికి సిద్ధంగా ఉన్న ఒంటి నిట్రాడు ఇంటిని రెండు నిట్రాడుల ఇంటిని చేయించింది.
ఆ ఇల్లు కట్టడానికి ఇటుకలు మోసింది. తాటాకుల తోపులో ఆకులు పడగొట్టింది. కొన్నాళ్లు కరెంటు పనిచేస్తే ఆ ఉద్యోగం ఖాయమై పెర్మనెంట్ అవుద్దని చెప్పి పెనిమిటి సూరయ్యను అటు పంపించింది. మగరాయుడులా నిలబడి ఆ సంసారాన్ని ఒక స్థితికి తీసుకొచ్చింది. మొగుడికి ఉద్యోగం వచ్చి వేరే ఊళ్ళో ఉంటానంటే దూరభారం కదా, రోజూ తిరగడం కష్టంలే అనుకుని సరేనంది. ఆ తర్వాత సూరయ్య అక్కడెవరినో ఉంచుకోవడం, ఇంటికి సరిగ్గా రాకపోవడం, వచ్చినా గోయిందిని కొట్టడం, నిన్నొదిలేస్తాననడం. రేపు కులపెద్దలు అందరూ కూర్చుని మాట్లాడతారు. మాట్లాడి మాత్రం వాళ్ళు చేసేదేముంది? నన్నైతే బలవంతాన వాడితో కాపురం చేయమనరుగా మనసులో అనుకుంటూ పైకి అనేసింది గోయిందు అని ఎవరైనా విన్నారేమోనని చుట్టూ చూసింది. తుమ్మ చెట్టు మీద కూర్చుని వల్లంకి పిట్ట తోక కిందకి పైకి ఊపుతుంది. అమ్మో, పొద్దు చానా జరిగిపోయిందే, సాకిరేకు ఎప్పుడు పోవాలా, ఎప్పుడు ఈ గుడ్డలన్నీ ఉతకాలా అంటూ కొడుకును కిందకి దించి పైకి లేచింది. అప్పుడే ఊళ్ళో నుండి బస్సు వెళ్ళినట్టుంది. ఎర్రటి దుమ్ము వలయంలో ఊరంతా చిక్కుకుంది. ఆదివారం కావడాన ఊరికి ఎడంగా ఉన్న చర్చి మైకులో నుండి దేవుడి స్తోత్రాలు వినపడుతున్నాయి. ఊరికి మధ్యనున్న చిల్ల చెట్ల నీడలో కొంతమంది నిశ్శబ్దంగా పేకాడుకుంటున్నారు. ఆ చిల్ల చెట్లను ఆనుకుని ఉన్న సాకలిపాలెంలో ఆ ఇంటి ముందు మూడు మంచాలు వాల్చి ఉన్నాయి. వాటి మీద కులం పెద్దలు కూర్చున్నారు. ఆడవాళ్లు కొంతమంది ఎడంగా కింద కూర్చున్నారు. వాళ్ల మధ్యలో గోయిందు కూర్చుని మట్టిలో పిచ్చి గీతలు గీస్తోంది. వాళ్లకు కాస్త దూరంలో ఉన్న తుమ్మ చెట్టుకు ఒక ఆవు, దానికి కాస్త ఎడంగా ఉన్న చెట్టుకు ఒక కోడెదూడ కట్టేసి ఉన్నాయి. ఆవుకు పొద్దుటి నుంచి నీళ్లు పెట్టకపోవడాన అది మనుషుల వైపు ఆశగా చూస్తూ అటూ ఇటూ కదులుతోంది. నేనైతే ఇద్దరినీ సాదగలను, దీనికిష్టమైతే దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడే ఉంచుతా, లేదంటారా దీనికి నాకు ఇంతటితో చెల్లు, దాన్ని మనువాడేది ఖాయం తేల్చి చెప్పాడు సూరయ్య. అందరూ గోయిందును చూచారు. ఆమె ఏదో గొణిగింది. దాన్ని తర్జుమా చేసి ఇంకొక ఆమె, అది సావనైనా సస్తదంటగాని ఇంకొక ఆడదానితో మొగుణ్ణి పంచుకోనని అంటుంది అంది. అట్టయితే తెగతంపులు చేసుకోవడమే మంచిది మగాళ్లలోంచి ఎవరో అన్నారు. తెంపితే తెగడానికి ఇదేమన్నా ఐదారు రోజుల బంధమా ఆడవాళ్లలో నుంచి వినొచ్చింది. వాడు నాకిష్టం లేదంటుంటే అది మాత్రం ఎన్నాళ్ళు కాపురం చేసుద్ది? రేపు వాడేదైనా కోపంతో అఘాయిత్యం చేస్తేనో ఎవరో ప్రశ్నించారు. తర్జన భర్జనలు జరిగాయి. కుల పెద్దలందరూ అవతలకు వెళ్ళి ఏదో మాట్లాడుకుని వచ్చారు.
వచ్చి ఈ పదేళ్ల వాళ్ల బంధాన్ని పుటుక్కుమని తెంపేశారు. గోయిందమ్మకు సూరయ్యకు ఆ రోజుతో ఏ సంబంధమూ లేదని తేల్చారు. ఆమె కట్నంగా తెచ్చిన వెయ్యి నూట పదహారులు, గిన్నెలు, గ్లాసులు ఏమన్నా ఉంటే అవి వెనక్కి ఇస్తామన్నారు. గోయిందు ఆడది కాబట్టి ఎదిగొచ్చిన ఆడపిల్లను ఆమెతోనే ఉంచాలన్నారు. మూడేళ్ల కొడుకు తండ్రితోనే ఉండాలని తేల్చారు. గోయిందమ్మ మనసు కుతకుతా ఉడికింది. ఈ పదేళ్ల నుంచి నేను ఇంటికి ఎంత చాకిరీ చేశానో నాకు తెలుసు. నా రెక్కల కష్టం నేను ఇమ్మనటం లేదు. వాడికంటే నా మీద ఇష్టం లేదు, వదిలేస్తానన్నాడు. సరే, మరి నా కొడుకును నాకు కాకుండా చేయడం ఇదే న్యాయం అంటూ ఎదురు తిరిగింది. అందరూ ముఖముఖాలు చూసుకున్నారు. ఒసే పిచ్చిమోమా, మగపిల్లోణ్ణి నువ్వు పెంచగలవా? నీ కూతురు నీ చేతికి అందొచ్చింది. నువ్వు మళ్లీ లగ్గం చేసుకోకపోయినా నీ కూతురు ఆసరా అవుద్ది నీకు అన్నాడు గోయిందు తండ్రి జోగయ్య. తండ్రి ఆ మాట అనేసరికి ఆమె తల్లడిల్లిపోయింది. కాసేపు మనసులో మదనపడింది. మరి కాసేపు పెద్దగా ఏడ్చింది. మూడేళ్ల కొడుకుని తనతోనే ఉండనీయమని అందర్నీ పేరు పేరునా బతిమాలుకుంది. ఆమె గోడు ఎవరూ ఆలకించలేదు. జోగయ్య కాసేపటికి పిల్ల పెద్దదై పెళ్ళీడుకొస్తే దాని బాధ్యత తండ్రి చూడాలని పట్టుపట్టాడు. దానిమీద నలుగురు నాలుగు మాటలన్నారు. పెళ్లి చేసేటప్పుడు కూతురుకి సూరయ్య ఐదు వేలు ఇవ్వాలని తేల్చారు. అంతా ఎక్కడిదక్కడ పైసలా చేశారు గాని కర్రావు దగ్గరే పేచీ వచ్చింది వాళ్లకు. అది కర్రావు దగ్గర కాదు, దాని కోడెదూడ దగ్గరే. కాపురానికి పంపేప్పుడు జోగయ్య కూతురుతో పాటు కర్రావుని పంపాడు. అక్కడికొచ్చాక నాలుగు ఈతలు ఈనింది. ఇది ఐదో ఈత. జోగయ్య మనవడు అల్లుడు దగ్గర ఉండటానికైతే ఒప్పుకున్నాడు కాని కర్రావుతో మాత్రం కోడెదూడ రావాలని పేచీ పెట్టాడు. ఠట్, వీల్లేదు, అది మా ఇంటికొచ్చాక ఈనింది కాబట్టి అది మాదే. ఇంతకుముందు నాలుగీతల దూడలు మావి కాలేదా అని నిలదీశాడు సూరయ్య. దానిమీద చాలాసేపు వాదనలు జరిగాయి. ఆఖరకు దాన్ని కూడా తెంపేశారు. కోడెదూడ సూరయ్య దగ్గరే ఉండేట్టు, దాని బదులుగా జోగయ్యకు మరో వంద రూపాయలు ముట్టేట్టు తీర్పు చెప్పారు. అంతటితో వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించి పైకి లేచారు. మూడు గంటల బస్సు వచ్చి వెళ్ళింది. సూర్యుడి వేడింకా తగ్గలేదు. ఎక్కడా ఒక్క ఆకు కూడా కదలాడ్డం లేదు. లేలే, తొందరగా నడిస్తే గాని పొద్దు పడమటి గూట్లో పడబోయేసరికి ఊరికి చేరుకోలేం, ఏడుస్తున్న కూతురితో అన్నాడు జోగయ్య. ఆమె లేచింది. తన గుడ్డలు పిల్లగుడ్డలు మూట కట్టుకుంది. ఆమెకు ఆ ఇంటిని వదిలి వెళ్లాలని లేదు.
తన రెక్కలు నరికి ముక్కలు ముక్కలు చేసి కట్టిన ఇల్లు, నవమాసాలు మోసి కన్న కొడుకుని వదిలి వెళ్లాలంటే ఆమె తల్లి మనసు ఒప్పుకోవడం లేదు. రేపటి నుంచి వాడికి తనకు ఏ బంధమూ లేదంటే ఆమెకు ఏడుపొస్తుంది. చివరిసారిగా కొడుక్కి పాలిచ్చింది. వాడి ఒళ్ళంతా తనివి తీరా తడిమింది. ఏడుస్తూనే వాణ్ణి ముద్దులతో ముంచెత్తింది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అర్థం కాక పసివాడు వాడు ఏడుస్తున్నాడు. వాణ్ణి లోనికి ఈడ్చుకెళ్ళాడు సూరయ్య. జోగయ్య ఆవుకు నీళ్లు పెట్టి మెడకు గుదిబండ కట్టాడు. మెడ తాడు పట్టుకుని బయలుదేరాడు. వాళ్ల వెనక వాళ్ల ఊరు నుంచి వచ్చిన మరో ఇద్దరు, కూతురు చెయ్యి పట్టుకున్న గోయిందు కదిలారు. కర్రావు కదలడం లేదు. రెండడుగులు ముందుకేస్తే ఒక అడుగు వెనక్కేస్తోంది. కోడెదూడ మెడతాడు గుంజిపట్టి, కాళ్ళు నేలకు తొక్కిపట్టి, చెవులు రిక్కించి తల్లినే చూస్తుంది. ఒరే, ఇదొచ్చేటు లేదు, కర్రతో రెండు తగలనీయండ్రా అన్నాడు జోగయ్య. వెనక ఉన్నవాళ్లు గట్టిగా అదిలించారు. అయిష్టంగానే ముందుకు కదిలింది ఆవు. ఊరు దాటారు, హరిజనవాడ దాటారు. ఇక గ్రామ బొడ్డురాయి దాటుతారనంగా అప్పుడు కొమ్ము విసిరింది కర్రావు. విసిరి పక్కచేలోకి ఒక్క గెంతు గెంతింది. జోగులు చేతిలోని తాడు ఎప్పుడో జారిపోయింది. దీని సెగదరగా జారిపోయే కదరా అని అరిచాడు జోగయ్య. కర్రావు ఊళ్ళోకి అడ్డదిడ్డంగా పరుగు తీసింది. మళ్ళీ అందరూ వెనక్కు మళ్ళారు. ఇంటికి చేరుకున్నారు. కర్రావు దూడ దగ్గర చేరింది. దాని పొదుగులో కోడెదూడ తల. తన్మయంగా నుంచుంది ఆవు. మనుషుల వైపు చూసి బుసకొడుతోంది అది. గోవిందమ్మకు ఇంట్లో నుంచి కొడుకు ఏడుపు వినపడగానే చేతిలోనున్న గుడ్డల మూటను ఒక్క విసురు విసిరి లోపలికి పరిగెత్తింది. ఇంటి లోపల సూరయ్య, తీర్పు చెప్పిన కుల పెద్దలు నలుగురైదుగురు కళ్ళు కుండలు ముందు పెట్టుకుని తాగుతూ ఏవేవో చెప్పుకుని పెద్దగా నవ్వుతున్నారు. అవతలగా ఏడుస్తున్న పసివాడు తల్లిని చూచి పరిగెత్తుకుంటూ వచ్చి పాల కోసం కొంగులాగుతున్నాడు. ఆమెకు అంతా అర్థమైంది. వాడిని ఒక చేత్తో దగ్గరకు తీసుకుని ఆమె నిలువెల్లా ఊగిపోతూ రేయ్ అంది. ఇప్పుడామె అసిరమ్మలాగో అంకాళమ్మలాగో ఉంది. సూరయ్య, కులపెద్దలు ఇంట్లో నుంచి పరుగెత్తుకొచ్చారు. వాళ్ళు ఆమెను చూసేసరికే సగం మైకం దిగిపోయింది. జోగయ్య ఉలిక్కిపడ్డాడు. ఒరే అయ్యా, నువ్వు తెలిసే చేసేవో తెలవక చేసేవో, వీళ్ళు డబ్బు మాయలో పడ్డారో సారా మాయలో మునిగేరో గాని నా బతుకులో నిప్పులు పోశారు. తెల్లారేసరికి వాడు పెళ్లి చేసుకోగలడు, కాని నా కొడుకును నాకు కాకుండా చేసి నా గొంతు నిలువునా కొయ్యాలని చూశారు. ఇదిగో ఇప్పుడు నా కొడుకు నాతోనే ఉన్నాడు, ఇక మీదట ఉంటాడు, ఎప్పుడు అడ్డొస్తాడో రండి అంటూ కొడుకుని సంకలోకి ఎత్తుకుని కూతురికి గుడ్డల మూట ఇచ్చి, ఒరే అయ్యా, కోడెదూడ మెడతాడు విప్పు, ఆవు దగ్గరే దూడ ఉండటం ధర్మం అంది జోగులతో. కాసేపటికి గోయిందు కొడుకునెత్తుకుని ముందు నడుస్తుంటే ఆమె వెనక ఆవు దూడ ఎవరూ పట్టుకోకుండానే నడుస్తున్నాయి. వాటి వెనక జోగయ్య మిగతా వాళ్ళును. ఇది కర్రావు కథ, గోయిందు కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.